కీర్తనలు 27వ అధ్యాయం బైబిల్లో అత్యంత ఆదరణ పొందిన కీర్తనలలో ఒకటి. దీనిని దావీదు మహారాజు రచించారు. ఈ కీర్తనలో భయం మీద విజయం, దేవుని మీద నమ్మకం, మరియు ఆయన సన్నిధి కోసం తపన స్పష్టంగా కనిపిస్తాయి. దీని వివరణను ముఖ్యమైన భాగాలుగా ఇలా అర్థం చేసుకోవచ్చు. దావీదు తన జీవితంలో ఎన్నో కష్టాలను, శత్రువులను ఎదుర్కొన్నాడు. కాని ఆయన భయపడలేదు. ధైర్యంతో ఇలా నింపబడ్డాడు: యెహోవా నా వెలుగు, నా రక్షణ. నేను ఎవరికి భయపడెదను అని ప్రకటించడం ద్వారా, దేవుడు తనతో ఉంటే లోకంలో ఏ శక్తి తనను ఏమీ చేయలేదని దావీదు నమ్ముతున్నాడు. శత్రువుల ఓటమిని సాధించడంలో, ధైర్యంగా శత్రువులను ఎదుర్కోవడంలో దేవుని సహాయం ఎంత గొప్పగా ఉంటుందో తెలియపరచాడు. సైన్యం తన మీదకు దండెత్తి వచ్చినా, యుద్ధం సంభవించినా, దేవుని మీద నమ్మకంతో నిబ్బరంగా ఉంటానని చెబుతున్నాడు. ఈ కీర్తనలో అత్యంత కీలకమైన వచనం 4వ వచనం. ఒక్కటే కోరిక దావీదు దేవునిని కోరుకున్నది. ఐశ్వర్యం లేదా అధికారం కాదు. తన జీవితకాలమంతా యెహోవా మందిరంలో నివసించాలని, ఆయన ప్రసన్నతను చూడాలని కోరుకున్నాడు. ఆపత్కాలంలో దేవుడు తనను తన గుడారంలో దాచి ఉంచుతాడని, బండ మీద ఎక్కిస్తాడని, రక్షణ కల్పిస్తాడని ఆయనకు గట్టి నమ్మకం. ఇక్కడ దావీదు తన మొరను దేవునికి వినిపిస్తున్నాడు. ముఖదర్శనం, నా ముఖమును వెదకుడని నీవు సెలవీయగా నీ ముఖమునే వెదకెదను అని చెబుతూ దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటున్నాడు. విడువని ప్రేమ, ఒకవేళ తల్లిదండ్రులు తనను విడిచిపెట్టినా యెహోవా తనను చేరదీస్తాడని గొప్ప విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. మార్గదర్శకత్వం గురించి ఇలా వివరించాడు. తన శత్రువుల ఎదుట తనను చక్కని మార్గంలో నడిపించమని వేడుకుంటున్నాడు. చివరగా దావీదు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తూ ముగిస్తాడు. సజీవుల దేశము, ఈ లోకంలో ఉండగానే దేవుని మేలును చూస్తానన్న నమ్మకం లేకపోతే తాను ఎప్పుడో ధైర్యం కోల్పోయేవాడినని అంటున్నాడు. నిరీక్షణ, యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. ఈ కీర్తన నుండి మనం నేర్చుకోవలసిన ముఖ్య పాఠాలు. భయాన్ని జయించడం, సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా దేవుని వెలుగు వైపు చూడాలి. మన జీవితంలో దేవుని సన్నిధికి మొదటి స్థానం ఇవ్వాలి. ప్రార్థనకు జవాబు వెంటనే రాకపోయినా దేవుని కోసం ఓపికతో కనిపెట్టాలి.